TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. అక్షయ తృతీయ ఈ పండగ గురించి మనందరికీ చాలా సరదా అయిన పండగ అక్షయ తృతీయ. అందరూ చక్కగా బంగారాలు కొనుక్కోవచ్చని ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ. బంగారం షాప్ వాళ్ళు అబ్బా మా దగ్గరకు వచ్చి బంగారం కొంటారని వాళ్ళకి ఇంకా ఆనందం అన్నమాట. సో మొత్తం మీద ఏ రకంగా అయితేనంటే అమ్మవారి అక్షయ తృతీయ రోజున అసలు దాని ప్రాముఖ్యత ఏంటో మర్చిపోయాం మనం. బంగారం కొనాలన్నది మాత్రం ప్రచారంలోకి వచ్చేసింది. కాబట్టి మరి డబ్బులు ఉన్నవాళ్ళు బంగారం కొంటారు, డబ్బులు లేని వాళ్ళు పాపం వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? బంగారం అందరూ కొనలేరు కదా, వాళ్ళకి బాధపడతారంటే మరి అలా చేయాల్సినటువంటి అవసరం లేదు. అసలు బంగారానికి దానికి సంబంధమే లేదు. బంగారం కొంటే డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కోండి, మీ ఆయనలు మీకు కొనివ్వకపోతే ఈ వంకనైనా సరే కొనిపించేటటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు, మంచిది. ఎందుకంటే అలాంటి పిసనార హస్బెండ్ల చేత అలా కొనిపించాల్సిందే. ఇకపోతే ఇప్పుడు మనము ఈ పీడించి మాత్రం కొనిపించకండి అమ్మ, ఛాన్స్ దొరికింది కదా అని మామూలు కొనిపించేయండి. ఎందుకంటే మిమ్మల్ని తిడతారు కదా, కొడతారు కదా, దానికి రివర్స్ అవ్వద్దు అసలు. ఆడవాళ్ళు రివర్స్ అవ్వకుండా సరేరా బాబు అని చెప్పేసి అక్షయ తృతీయ కోసం వెయిట్ చేసి అక్షయ తృతీయ రోజున షాపింగ్ తీసుకెళ్ళి బంగారం కొనేమల్లా అలా అప్పుడు సరిపోద్ది అనమాట. ఇంకెప్పుడు తిట్టడు కొట్టడు. ఇప్పుడు మనకి ఈ అక్షయ తృతీయ పండగ రోజున క్షీరసాగరం ఉంటుంది కదా, పాల సముద్రం, క్షీరసాగర మథనం అంటే దేవతలు ఒకవైపు రాక్షసులు ఒకవైపు ఉండి ఒక పెద్ద వాసుకీ సర్పాన్ని ఇలా పట్టుకొని మనము తలకాయ వైపేమో రాక్షసులను పెట్టి, తోక వైపేమో దేవతలను పెట్టి, మరి దీనికి కవ్వంలాగా ఉండాలి కదా, ఏంటి అది మేరు పర్వతాన్నేమో కవ్వంలాగా పెట్టి క్రిందేమో కూర్మావతారం, మరి నిలబడాలి కదా, మేరు పర్వతం ఎలా పెడితే బుడుక్మని సముద్రంలో మునిగిపోద్ది. కాబట్టి ఈ యొక్క దీన్ని కూర్మావతారాన్ని శ్రీ మహావిష్ణువు ఎత్తి ఇది పడిపోకుండా ఆపి ఇంత కష్టపడితే ఒక్కొక్కటి వచ్చినాయి. ఏమేమి వచ్చినాయండి? విషం వచ్చింది. విషం ఎవడని తీసుకుంటాడా? అందరూ పారిపోయారు దేవతలంతా, మాకొద్దు మాకొద్దు అని. మంచి వస్తే అందరూ దొబ్బేస్తారు. పాపం శివుడు అమాయకుడు అనమాట, భోళాశంకరుడు, అపం శుభం తెలియదు, ఆయన చేత తాగిచ్చేశారు అందరూ కలిసి, ఆయన తాగేశాడు. ఇకపోతే కల్పవృక్షం వచ్చింది, దేవలోకం పట్టుకుపోయారు. కామధేను వచ్చింది, దేవలోకం పట్టుకుపోయారు. మొత్తం అన్నీ ఇంకా ఇవి అవి అని లేవు, అన్నీ వచ్చేస్తే ఆఖరణ లక్ష్మీదేవి వచ్చిందండి. లక్ష్మీదేవి వస్తే మరి ఎవరు పట్టుకెళ్తారు? లక్ష్మీదేవి ఏం చేయ, అది ఏమైనా వస్తువు ఏంటి? లక్ష్మీదేవి చైతన్య స్వరూపిణి, క్రియాశక్తి, ఆది పరాశక్తి. ఆమె రావడం రావడం శ్రీ మహావిష్ణువు మెడలో దండేసిందనమాట. కాబట్టి ఆ లక్ష్మీ తల్లి యొక్క పుట్టిన రోజు ఈ యొక్క ఈ యొక్క అక్షయ తృతీయ అనమాట. అంతేకాదు క్రియాశక్తి, ఆ తర్వాత మనకి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయినటువంటి మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, ఆమె మూడు రూపాలే మహాలక్ష్మి తల్లి ఈ రోజున పుట్టింది. అది అక్షయ తృతీయ కథండి. లేకపోతే రెండవది అక్షయ పాత్ర అని మనం పేరు వింటూ ఉంటాం కదా. ఈ అక్షయ పాత్ర అనేది ఎలా వస్తుందంటే సూర్యనారాయణమూర్తికి పూజ చేస్తే పాండవులు ధర్మరాజుకి సాక్షాత్తు సూర్యుడు వచ్చి ఈ అక్షయ పాత్ర ఇస్తాడు ధర్మరాజుకి. నాయన మీరు ఈ వనవాసం చేసుకుంటున్నారు కదా, ఇదిగో ఇది తీసుకెళ్ళండి, ఇందులో ఎంత కావాల్సితే అంత ఫుడ్ వచ్చేస్తుంది అనమాట. డబ్బులు రావండో ఈ ఫుడ్ వస్తుంది. ఇప్పుడు దాన్ని మార్చేసి మన వాళ్ళంతా అక్షయ పాత్ర డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయని యూట్యూబ్లో ఒక్కొక్కళ్ళు చెప్పేస్తున్నారు మన ప్రవక్తలంతా కూడా. కాబట్టి ఈ యొక్క అక్షయ పాత్రలో మనం పాండవులు పాపం వనవాసంకి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఫుడ్ ఏమో వాళ్ళ ఫుడ్ అనుకోండి ఏ కంది మూలాలు ఆకులు తింటే బతికేస్తారు. కానీ పాపం వాళ్ళ ఇంటికి వెళ్ళే చుట్టాలు మనలాంటి వాళ్ళు ఉంటారు కదా వెల్విషర్లు. ఇప్పుడు రోజుకొకడు వచ్చి పలకరించాలి కదా. ఇప్పుడు సీట్ రాక కాలేజీలో సీట్ రాక ఎంసెట్లో ర్యాంక్ రాలేదనుకోండి, ఆడు ఏడుస్తూ దాక్కుంటాడు స్టూడెంట్, వాళ్ళ క్లాస్మేట్ల ముందు పరుగు పోద్దని. దాక్కుంటే వాడిని ఒక్కొక్కడు వెళ్ళి పలకరిస్తూ ఉంటాడు, ఏంటి ఇలా జరిగిందా, నీకు సీట్ రాలేదా అని. యాక్సిడెంట్లు అయినా అంతే, చావులైనా అంతే. అసలే ఏడుస్తూ ఉంటే వీళ్ళందరూ జనాలు వచ్చి మళ్ళీ ఆ పుండుని రేపుతున్నట్టు వచ్చి పరామర్శిస్తూ ఉంటారు. ఆ విధంగా పాపం రాజ్యభ్రష్టత్వం అయిపోయి అసలే కష్టాల్లో ఉండి చక్రవర్తులుగా బతకాల్సినటువంటి వాళ్ళు అడవుల పాలైపోయి పెళ్ళాం పిల్లల్ని వదిలేసుకొని వాళ్ళంతా రోడ్ల పాలైపోతే అడవుల పాలైపోతే ఆ పాండవుల దగ్గరికి వీళ్ళు వచ్చి ఋషులు వీళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ వస్తుంటే వాళ్ళు ఫుడ్ పెట్టాలి కదా. మరి ఇంటికి వెళ్తే ఎంత చచ్చిపోయిన వాళ్ళు ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళు ఓ పక్క ఏడుస్తూ ఉంటారు, ఓ పక్క మనకి టీ ఇస్తూ ఉంటారు, మనకి గిట్టుబాటు అయిపోద్ది అనమాట. కాబట్టి అలాగా ఈ ఋషులకు వీళ్ళందరికీ భోజనాలు పెడుతుంటే అసలు వీళ్ళు ఎలాగొస్తుంది, ఎక్కడి నుంచి వస్తున్నాయి, రావు కదా, వీళ్ళు అప్పుడు శపిచ్చేస్తారు కదా మహాత్ములు అని చెప్పేసి ప్లాన్ వేస్తూ ఉంటాడు దుర్యోధనుడు. వాడి కలి కదా వాడు, అందువలన ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఒక రోజున ఏమైంది, దూర్వాస మహర్షి తన శిష్యుల బృందంతో హస్తినాపురం వస్తున్నాను అన్నాడు. మహారాజు కదా మనవాడు చక్రవర్తి దుర్యోధనుడు, బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్స్ చేసేసారు. ఫుడ్ గిడ్డ అంతా పెట్టేస్తే ఒక వరం ఇచ్చేస్తానని చెప్పేసి దూర్వాసుడు ఉబ్బి తబ్బిబ్బైపోయి వరం ఇచ్చి కోరుకో దుర్యోధన అంటే, శకుని మామ ఉన్నాడు కదా ఇక్కడ, ఈయనేమంటాడు, ఆ వరం డబ్బులో లేకపోతే ఆయుర్దాయమో ఏదైతే అది ఇచ్చేద్దుడు. అది అడగనివ్వకుండా మనం ఏం చేద్దామంటే పాండవులు ఇంటికి వెళ్ళమని చెప్దాము, అక్కడ అడవిలో ఉన్నారు కదా వాళ్ళు, అక్కడ వనవాసం టైంలో అనమాట. అజ్ఞాతవాసం టైంలో వెళ్తే పట్టేసుకుంటారు, అజ్ఞాతవాసం టైంలో కాదు వనవాసం టైంలో జనమంతా అందరికీ భోజనాలు పెడుతున్నట్టు న్యూస్ వచ్చింది దుర్యోధనుడికి. చెడ్డ పేరు రావట్లేదు, ఏమైనా సరే వీళ్ళకి చెడ్డ పేరు తెప్పించేయాలా, ఇప్పుడు దుర్వాసుడి చేత శాపాలు పెట్టించేయాలని పెద్ద అమాయకుల్లాగా గురువుగారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని పావనం చేశారు, మాకు వరం ఇద్దాం అనుకున్నారు, మా యొక్క సోదరులు దాయాదులైనటువంటి పాండవుల దగ్గరకు కూడా వెళ్ళి వాళ్ళను కూడా ఆశీర్వదించడమే నేను కోరుకునే వరం అని ఏదో పెద్ద మంచోళ్ళలాగా అడుగుతాడనమాట వరం.
అమాయకుడి కదా పదం దుర్వాస మహర్షి, సరే అయితే నేను వెళ్తాను, నువ్వు అంత అబ్బా నీది అంత మంచి మనసు, మీ పెదనాన్న పిల్లల మీద చిన్నాన్న పిల్లల మీద నీకు పిచ్చ ప్రేమ ఉంది, సూపర్ నువ్వు అని చెప్పేసి ఈ యొక్క దుర్వాస మహర్షి తన సైన్యంతో తన శిష్యులతో ఆ ఊరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి కబురు పెడతాడు భోజనానికి వచ్చేస్తున్నామని. ఈ లోపల ద్రౌపదీదేవి ఏం చేస్తుంది, ఆ అక్షయ పాత్రకు ఒక నియమం ఉందండి. ఆ నియమం ప్రకారం ఎంత కావాలితే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఫుడ్ ఎంత కావాలితే అంత వచ్చేస్తుంది. కానీ ఒకసారి కడిగేస్తే మాత్రం ఇంకా రాదనమాట. ఆ రోజున పొరపాటుని ఈవిడ కడిగేసింది మన ద్రౌపది తల్లి. కడిగేసేసరికి ఇంకా ఫుడ్ లేదు, హడిలిపోద్ది ఒకసారి. ఈ న్యూస్ పాండవులు వచ్చి, ధృతరాష్ట్రుడు వచ్చి, మన ధర్మరాజు వచ్చి, దుర్వాస మహర్షి ఆయన శిష్యులు భోజనానికి వస్తున్నారంటే ఎలా ఒప్పేసుకుని వచ్చేస్తాడు. ఎలా అంటే ఎలా ఒప్పుకున్నావు, ఇప్పుడు ఎక్కడి నుంచి పెడతాం, మనకే తిండి తికాణా లేదు, ఎక్కడ పెడతావంటే అక్షయ పాత్ర ఉంది కదా అంటాడు పాప అమాయకంగా. అక్షయ పాత్ర ఎక్కడ ఉందిరా మొగుడా, ఇది కడిగేసామని అంటే అప్పుడు ఏం చేయాలో తెలియక కృష్ణ అని చెప్పేసి మనవాడు హీరో ఉన్నాడు కదా మన కృష్ణుడిని వాసుదేవా అని ప్రార్థించగానే మన వాళ్ళు ఎప్పుడు ఆపదలో ఉంటారా అని మన కృష్ణుడు పాపం ఏం చేస్తాడు, వాళ్ళని ఆదుకోవాలి అని టపక్ మన వస్తూ ఉంటాడు అనమాట. మనందరం బ్యాడ్ నేమ్ తెస్తాం కృష్ణుడికి, రాడు ఆపదల్లో ఉంటే పట్టించుకోవడానికి. ఆపదల్లో పడ్డమే. ఇప్పుడు మీరు మీ పిల్లోడు నడుస్తూ నడుస్తూ కింద పడ్డాడు అనుకోండి, వాడు దుష్టుడైనా మంచోడైనా చెడ్డోడైనా చిన్నపిల్లోడు పడిపోగానే అమ్మ అనేసి తల్లి ఎలాగైతే లేపేస్తుందో, మనం అన్నీ వెధవ పనులు చేస్తున్నా మనకి వెంటనే ఏమవుతుంది, స్వామి కృష్ణుడు వచ్చేస్తాడనమాట. అయ్యో ఆపదల్లో పడిపోయింది మన యొక్క ద్రౌపది అని చెప్పేసి వెంటనే ఆయన ఏం చేస్తాడంటే, చెల్లి ఒక్క మెతికన్నా ఉందేమో చూడు, సఖా ఒక్క మెతికన్నా ఉందేమో చూడు అంటాడు. ఒరే నాయన నువ్వెక్కడ దొరికావురా బాబు, అసలు ఫుడ్ లేదు కడిగేసామంటే వాళ్ళు వచ్చి కూర్చున్నారంటే మళ్ళీ నువ్వు ఫుడ్ ఉందా ఫుడ్ ఉందా ఫుడ్ ఉందా, ఒక మెతుకుందా ఒక మెతుకుందా అని అడుగుతాడు కృష్ణుడు, జోకులేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటా ఉంటుంది. ఇల్లుగాలు ఒకడు ఏడుస్తుంటే చుట్టకు ఒకసారి నిప్పివ్వు అన్నాడంటే వేరేవాడు, ఆ టైపులో అనమాట. అప్పుడు అసలే వాడి ఇల్లు కాలిపోయింది, ఆడు ఏడుస్తున్నాడు ఒక పక్క నుంచి, ఆ దారితో వెళ్తూ కొంచెం నిప్పిస్తావా నా చుట్ట వెలిగించుకోవాలంటున్నాడు వాడు ఇంకొకడు. మరి ఎలా ఉంటుంది ఇల్లు కాలిపోయి సామాను కాలిపోయిందని ఏడుస్తుంటే, అలాగా మా ఋషులు వచ్చేసారు శాపాలు పెట్టేస్తారు రమ్మగుడు అంటే ఈయన జోకులేస్తున్నాడు, అన్నం పెట్టి నాకు ఆకలేస్తుంది నాకు ఆకలేస్తుంది నాకు ఆకలేస్తుంది అని పాండవులు వీళ్ళు అనుకుంటారు. మొత్తం మీద ద్రౌపదీదేవి ఈ యొక్క అక్షయ పాత్రలో ఒక మెతుకు ఉంటుంది, ఒక్క మెతుకైనా చూడమ్మా ఉంటుంది చెల్లి అంటే ఒక్క మెతుకుంటుంది, అది తేనగా అది నోట్లో వేసుకుంటాడు కృష్ణుడు. సమస్త తృప్తి, సమస్త విశ్వం తృప్తిగా అయిపోవాలని చెప్పేసి నోట్లో వేసేసుకుంటాడు. ఆయనే మొత్తం మనందరం ఆయన కడుపులో ఉన్నామమ్మా, అందువలన మొత్తం విశ్వం విశ్వం ఆయన కడుపులో ఉంది. ఇప్పుడు మనం తల్లి కడుపులో నుంచి వచ్చామా లేదండి? వచ్చాం కదా. అలాగే మన అందరం కూడా కృష్ణుడి కడుపులో ఉంటాం. కృష్ణుడి పెద్ద ఎలా ఉంటామండి కృష్ణుడి కడుపులో? ఈ రాళ్ళు రప్పలు ఎలా ఉంటాయండి అంటే మా అమ్మ కడుపులో లేవా మనం? అమ్మ కడుపులో నుంచి రాలేదా? అసలు వచ్చింది మనం కృష్ణుడి కడుపులో నుంచి అనమాట. వచ్చేసరికి అంతా విశ్వం అంతా కూడా తృప్తి అయిపోవాలని కానీ మొత్తం అందరూ తృప్తి అయిపోతారు. అక్కడ ఆ దూర్వాస మహర్షి శిష్యులు వద్దాం భోజనాలకు వద్దాం అనుకున్న వాళ్ళంతా పొట్టలు నిండిపోయి మనం పండక్కి ఫుల్ తినేస్తాం. నేను ఒకసారి వినాయక చవితికి ఫుల్గా తినేసాను, మొత్తం అన్నీ వండేశారని చిన్నప్పుడు. అప్పుడు ఏమైంది, ఆ పొట్ట 1 ఇంచ్ అన్నా వదలాలన్నమాట. ఇంచు వదలకుండా ఉండేసరికి నిండిపోయింది, ఆ మెంబ్రెయిన్ అంతా కూడా నిండిపోయి ఇంకా అది కొంచెం 1 ఇంచు తగ్గితేనే ఇంకా అలా మామూలుగా ఉండగలుగుతాం, లేకపోతే అది పేలిపోద్ది అనమాట. అయ్యా బాబోయ్ అని దొల్లేసాను మొత్తం అక్కడ అంతా. చిన్నప్పుడు 4th క్లాస్లో 5th క్లాస్లో దొల్లేస్తుంటే అది కొంచెం అరిగిన తర్వాత ఒక 10 నిమిషాలకు ఒక జస్ట్ బిట్ అరిగింది, అప్పుడు మామూలుగా అయ్యాను, తట్టుకోగలిగాం. ఆ పొట్ట పరిస్థితి దుర్యోధన ఈ దూర్వాస మహర్షికి వాళ్ళ శిష్యులకు వచ్చేసి, నాయన మీకు దండం నాయన, మీకు మాట ఇచ్చాం, మేము మాట తప్పుతున్నాం, భోజనం వస్తామని, ఇంకా మేము తినలేము నాయన అని చెప్పేసి వీళ్ళని పాండవుల దగ్గరకు వచ్చి ద్రౌపది దేవి దగ్గరకు వచ్చి క్షమాపణలు అడిగి వెళ్ళిపోతారు. కృష్ణుడు చేసే మ్యాజిక్లు అలా ఉంటాయన్నమాట. అందుకని జీవితంలో మనం Bangaram కొనుక్కోలేకపోయాం, పైకి రాలేకపోయాం అని కసిలెట్టేసుకుని కృష్ణులు తిట్టేసుకుని లక్ష్మీదేవులు తిట్టేసుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకంటే మీ మొగుళ్ళ కంటే ఎక్కువ ఆలోచిస్తాడు మీ గురించి. ఏదో టైంలో ఇప్పిస్తాడు. ఓపిక అవసరం, శ్రద్ధ, సబూరి సాయిబాబా చెప్పాడు, అలా ఉండండి. ఈ సంఘటన జరిగినటువంటి ఇన్సిడెంట్ అక్షయ తృతీయ రోజున అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనము అందుకోసం Bangaram Bangaram అని మన పేరు ఎందుకు వచ్చిందంటే మన వాళ్ళు క్రియేట్ చేస్తారు. అంటే Bangaram షాపుల వాళ్ళు ఈ పండితులు కలిసి మాఫియా అయిపోయి ప్రజలు అంతా ఆడవాళ్ళు Bangaram కొనాలి, మొగుళ్ళు సరదా తీర్చాలి, వీళ్ళు మమ్మల్ని కొట్టేస్తున్నారు తిట్టేస్తున్నారు, వీళ్ళు సరదా తీర్చాలని Bangaram షాపులతో కాంట్రాక్ట్లు అయిపోయి ఈ పండితులు వీళ్ళంతా కాంట్రాక్ట్లు అయిపోయి పురాణాల్లో ఉన్నాయి, వీటిల్లో ఉన్నాయి. పురాణాలు ఎన్ని ఉంటాయమ్మా? ఒక పురాణం ఏమో వద్దంటది, ఇంకో పురాణం ఏమో కొనమంటది. ఏంటమ్మా ఇవన్నీ? కాబట్టి బంగారాలేవు గింగారాలేవు, డబ్బున్న వాళ్ళు కొనుక్కోండి అమ్మా, కొనుక్కోండి. మరి పేదవాళ్ళు ఏమైపోతారు? వాళ్ళ మనసులు బాధపడవా మీరు అందరూ కొనేసుకుంటే? మా పేదవాళ్ళు ఏమైపోతారమ్మా? అందువలన మా ఎట్టి పరిస్థితుల్లో ఇవి కొనుక్కోకుండా ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోండి. ఆ రోజు చక్కగా అమ్మవారి లలిత అమ్మవారి అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టోత్తరం, సరస్వతి అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం మీ ఇష్టం. పసుపు కుంకాలతో బాగా చక్కగా షోడశ పూజ చేసుకోండి, అష్టోత్తర పూజ చేసుకోండి, హారతి ఇవ్వండి, నైవేద్యం పాయసమో ఏదో ఒకటి పెట్టుకోండి. మీకు Bangaram టన్నులు టన్నులు కొద్దీ రాకపోతే నాకు ఫోన్ చేసి అడగండి. శుభమస్తు.